శివాన్ని పూజించేటటువంటి మనం ఎంత గర్వంగా తలెత్తి మన పిల్లలందరికీ చెప్పాలి. ఒకవేళ గనక ఇవాళ చెప్పకపోతే వాళ్ళు ఇతరమైనటువంటి ధర్మాల వైపు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇతరమైనటువంటి మతాల వైపు, ధర్మాలు ఏమిటి ఇతరమైనటువంటి మతాల వైపు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇతరమైనటువంటి మతాలకి వెళ్లకుండా పిల్లలకి ఇప్పటి నుంచే అవసరమైనటువంటి సంస్కారాన్ని గనక మనం అందిస్తే వాళ్ళు సక్రమమైనటువంటి తోవల్లో ఉంటారు. మన చరిత్ర మన రామలింగేశ్వరుడు, మన చరిత్ర మన వేణుగోపాల స్వామి, ఇలాంటి మహత్తరమైనటువంటి చరిత్రని, అలాంటి నదులని, ఇంత సస్యమైనటువంటి బంధుబాంధవ్యాలతో కూడినటువంటి ఇంత గొప్ప ధర్మాన్ని వదిలిపెట్టి ఇతరమైనటువంటి ధర్మాలకు వెళ్ళేవాడు ఏం సాధిస్తాడు? ఒక్కసారి చెప్పండి అమ్మా, మనమందరం ఎక్కడి నుంచి వచ్చాం? తల్లి కడుపులో నుంచేగా. పాపం ఆ తల్లి తాను బతికుంటుందో చచ్చిపోతుందో కూడా తెలియకుండా తన శరీరాన్ని మొత్తాన్ని పణంగా పెట్టి మనకి జన్మనిచ్చిందా ఇవ్వలేదా? ఇచ్చిందా? తల్లి ప్రాణాన్ని లెక్క చేయకుండా జన్మనిచ్చింది కదా. అలాంటి ఆ తల్లి గర్భంలో నుంచి మనం వచ్చాం. ఆ తల్లికి నమస్కారం చేయాలా వద్దా? చెయ్యాలి. ఆ తల్లి గర్భంలోకి ఎక్కడి నుంచి వచ్చాం? తండ్రిలో నుంచే కదా, తండ్రి యొక్క వీర్యమే కదా. అంటే తల్లి ఎలా కడుపులో పెట్టుకుందో అంతకంటే ముందే తండ్రి కూడా పిల్లల్ని కడుపులో పెట్టుకున్నాడయ్యా. కడుపులో పెట్టకపోతే వచ్చేటటువంటి అవకాశం లేదు. తండ్రి కడుపులోకి ఏమన్నా ఊడిపడ్డామా మనం? ఎక్కడి నుంచి వచ్చాం? ఒక్కసారి ఆలోచించి చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చాం తండ్రి కడుపులోకి? తండ్రి తిన్న ఆహారంలో నుంచి వచ్చాం. ఎక్కడి నుంచి వచ్చాం? అన్నం పెట్టకపోతే వీర్యం వస్తుందా? ఆ వీర్యం నందు చేరే అవకాశం లేదు. కాబట్టి తండ్రికి ఎక్కడి నుంచి వచ్చామయ్యా? ఆహారంలో నుంచి వచ్చాం. ఆహారం ఎక్కడి నుంచి వచ్చింది? పోషకులు చెట్ల నుంచే కదా. అంటే ఆహారానికంటే ముందు ఎక్కడున్నాం? చెట్లల్లో ఉన్నాం. చెట్లని పూజించాలా వద్దా? చెట్ల రుణం తీర్చుకోవాలా వద్దా? చెట్టులో మనం ఉన్నామా లేదా? ప్రకృతిని మనం ఎందుకు ఆరాధిస్తున్నాం? ఇవాళ నేను పుట్టానంటే ప్రకృతి కారణం. నేను పుట్టడానికి కారణం ఏమిటి? ప్రకృతి. కాబట్టి అలాంటి నా పుట్టుకకి కారణమైనటువంటి ప్రకృతిని ఆరాధిస్తానయ్యా. అందులో కూడా రాక్షస వృక్షాలు, దేవతా వృక్షాలు ఉన్నాయి. దేవతా వృక్షాన్ని నేను ఇవాళ పూజ చేస్తే మళ్ళీ దేవతా వృక్షాన్ని నేను ఆశ్రయించి ఉత్తమమైనటువంటి జన్మని పొందుతాను. అందుకోసం మనం వృక్షాల్ని పూజ చేస్తాం. ఈ వృక్షాలు ఎక్కడి నుంచి వచ్చినాయి? భూమి లేకపోతే వృక్షం వస్తుందా? భూమి లేకుండా వృక్షం ఉండే అవకాశం ఉందా? లేదు. కాబట్టి వృక్షానికంటే ముందు నేను ఎక్కడున్నా? భూమి లోపల ఉన్నా. భూదేవిని పూజించాలా? భూమాత అని ఎందుకంటున్నాం మనం? భూమిని తల్లి అంటోంది. వృక్షానికంటే ముందు భూమి లోపల మనం ఉన్నాం కాబట్టి ఆ భూమిని భూమాత అని మనం పిలుస్తున్నాం. అందుకని భూమాతకి నమస్కారం చేయాలి. చెప్పండి, భూమాతకి, భూమాతకి.
భూమాతాకి. అలా భూదేవిలో మనం ఉన్నాం. సరేనయ్యా, భూమి ఉంది, భూమి ఉన్నంత మాత్రాన చెట్లు వస్తాయా? నీళ్లు లేకపోతే చెట్లు వచ్చే అవకాశం ఉందా? ఎడారులో చెట్లు మొలుస్తున్నాయా? లేదు కదా. భూమి కంటే ముందు నువ్వు నీళ్లల్లో ఉన్నావయ్యా. జీవులందరూ నీళ్లని ఆశ్రయించి ఉంటారు. ఆ నీళ్ల నుంచి ఈ భూమిలోకి వస్తారు. కాబట్టి నీళ్లతోటే మా ఆచమనాలు మొదలవుతాయి, నీళ్లతోటే మా పూజలు మొదలవుతాయి. నీళ్లు లేకపోతే ఎవడైనా బతకగలడా ఈ ప్రపంచంలో? ఎవడైనా ఉద్యోగం ఇచ్చి ఒక పది రూపాయలు ఇచ్చాడు అనుకోండి, అబ్బా ఆయన దేవుడు లాంటి వాడండి, నన్ను కాపాడుతున్నాడు, మా కుటుంబం అంతా ఆనందంగా తింటోందంటే ఆయనే కారణం అని చెప్తామా? మరి డబ్బులు ఇచ్చినటువంటి వాడికి నువ్వు రుణం తీర్చుకొని నమస్కారం చేసినప్పుడు, ఇతర ధర్మాల్లోకి ఇతర మతాల్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళు డబ్బులు ఇస్తే కందిపప్పు వాళ్ళు ఇచ్చేటటువంటివన్నీ తీసుకొని వచ్చి నువ్వు మారి వాళ్ళకి రుణము కృతజ్ఞత చూపించినప్పుడు ఈ జన్మ కారణమైన భూమికి రుణం తీర్చుకోవా? ఈ జన్మ కారణమైనటువంటి నీళ్ళకి రుణం నువ్వు తీర్చుకోవా? నీళ్ళని పూజించవా? నీళ్ళని పూజించాలి. అందుకనే అన్ని నీళ్లు తీసుకొని మనం వెళ్ళి శివుడి మీద ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః అని అన్ని నీళ్లు పోస్తే మీరేమనుకోద్దమ్మా, నీళ్లల్లో మన పూర్వీకులు అనేక మంది ఆ జీవులు అందులో ఉన్నారు. ఆ జీవులు ఎప్పుడు తరిస్తారు? పరమాత్మని చేరితే తరిస్తారు. అలాంటి జీవులని తీసుకొని వెళ్ళి పరమేశ్వరుడి మీద నీళ్లు పోసి, నేనే కాదు సమస్తమైనటువంటి జీవజాలము తరించాలి అనేటటువంటి కరుణతో కూడినటువంటి మతం మన సనాతన వైదికమైనటువంటి ధర్మము. అందుకని నీళ్లు తీసుకొని వెళ్ళి పరమేశ్వరుడి మీద పోస్తాం. నేను ఉద్ధరింపబడాలని కాదు, నా పూర్వీకులు ఏ జలాల్లో ఉన్నారో ఎక్కడున్నారో వాళ్ళు మళ్ళీ పుట్టే లోపలకే ఈ నాతోటి రుణం ఉన్నటువంటి ఈ నీళ్లన్నీ పరమేశ్వరుణ్ణి చేరుగాక అని వెళ్ళి తీసుకొని నీళ్లు ఆ పరమేశ్వరుడి మీద పోస్తే మనతోటి రుణం ఉన్న వాళ్ళందరూ అప్పటికప్పుడు తరిస్తారు. కష్టపడి మళ్ళీ ఇంత జన్మనెత్తాల్సినటువంటి అవసరం లేకుండా. ఇది కృతజ్ఞత, ఇది రుణం తీర్చుకోవడం. నీళ్లు ఎక్కడి నుంచి వస్తున్నాయండి? నీళ్ళేం ఊపుకుంటూ వాటంతటా వచ్చేస్తున్నాయా? కాదు, ఈ నీళ్లు అగ్ని నుంచి వస్తున్నాయి. హెచ్ టూ ఓ అని ఫార్ములా చెప్తున్నారుగా. రెండు హైడ్రోజన్ మాలిక్యూల్స్ కలిస్తే ఒక ఆక్సిజన్ మాలిక్యూల్ కలిస్తే నీళ్లు పుడుతున్నాయని చెప్పారు. అంటే హైడ్రోజన్ అంటే అగ్ని సంబంధమే కదా. సూర్యుడి యొక్క కిరణాలు పడకుండా ఈ కిరణాల్లో ఉండేటటువంటి సముద్రపు జలాలన్నింటినీ పైకి తీసుకొని వెళ్ళి ఆ సూర్యుడి కిరణాలు ఎక్కడ ఎక్కడ అవసరమో అక్కడక్కడ వర్షం కురిపించకపోతే మనకి తిండి ఉందా?
మనకేమన్నా నీళ్లున్నాయా? కాబట్టి ఆ అగ్ని యొక్క తత్వం లేకపోతే ఆహారం లేదు. అందుకనే మనం సూర్యుడికి దండం పెట్టుకుంటాం పొద్దున్నే, అయ్యా భాస్కర నీకు నమస్కారం అయ్యా, నీ వల్లే నేను బతుకుతున్నాను అని. సూర్యుడి వల్ల ఈ నీళ్లు పైకి పోతున్నాయనే విషయం తెలుసు కదా. అగ్నుల్ని ఆరాధించండి, అగ్నికి నమస్కరించుకోండి. మనం ఏ పని చేసినా ఎలా చేస్తాం? అగ్ని సాక్షిగా చేస్తాం. పెళ్లి అగ్ని సాక్షి, ఆంజనేయ స్వామికి రామచంద్రమూర్తికి వివాహం అగ్ని సాక్షి.